Hi friends, welcome to my team ముచ్చట్లు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మా కర్రీ ఏంటంటే బెండకాయ. బెండకాయ మా ప్రవీణ్కి బెండకాయ దొండకాయ అంటే ఇష్టం. పులుసులు కాదు, మళ్ళీ ఫ్రైలు అయితేనే తింటాడు ప్రవీణ్. ఉపవాసం అని చెప్పి ఇప్పుడు బెండకాయ తీసుకొచ్చా. ఫస్ట్ కడిగేసి ఏపుకుంటాను. ఏపుకున్నాక అప్పుడు కూర వండుతా. ఏపితే జిగురు ఉండేది కదా బెండకాయలు, ఆ జిగురు పోయిందని చెప్పి ఏపుతాను. ఏపినాక కూర వండుతా. ఇప్పుడే కొంచెం టీ తాగి కూర అయితే వండుతాను. పొద్దునైతే ఏం వంట ఏం చేయలేదు. అవి ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయి కదా ఈ రోజుకైతే ఒక వారం రోజులు ఉన్నట్టుంది. ఈ వారం 10 రోజులు కూడా చర్చిలోనే ఉంటాయి భోజనాలు. నేను మధ్యాహ్నం వీడియో ఏం లేదు, ఇప్పుడే వంట చేస్తే ఇంకా వీడియో అయితే చూపిస్తున్నా, వీడియో అయితే తీస్తున్నా. ప్రవీణ్ బయట కూర్చొని ఆడుతున్నాడు. దోమలు కుడుతున్నాయి అంటే దోమలు పొల్లు వెలిగించుకొని మరీ కూర్చున్నాడు బయట. పొద్దు నుంచి వర్షం ఎమ్మ కొట్టుడు కొట్టింది. పొద్దున్నే సన్నగా పడింది, తగ్గిపోయి మళ్ళీ పెద్దగా వచ్చేసింది వర్షం. అక్కడ పడింది పడినట్టు ఉంది, చిరాకు గుర్తుంది అసలు బయటకు కూడా వెళ్ళబుద్ది కదా. మేము చర్చికి వెళ్ళే టైంకి మాత్రం తెరపిచ్చింది, తగ్గిపోయింది. వర్షం వచ్చింది, ఇంకా బట్టలు కూడా ఉతకలేదు. బట్టలు ఉతుకుదాం అనుకున్నా ఈ రోజు, అయితే ఉతకలే. ఈ వర్షానికి ఉతికినా సరే ఆరబెట్టవు, వాసన వస్తా ఉంటే ఆరపోతే అని చెప్పి ఇంకా ఉతకలేదు.
బట్టలు అయితే స్టాక్ ఉన్నాయి. రేపు మరి రేపు వర్షం వచ్చిద్దో ఎండ వచ్చిద్దో మరి తెలియదు. మావైతే ఎలాగైనా వాషింగ్ మిషన్ ఒకటి పంపించుకోవాలి. కొంటానన్నాడు కానీ నేనే చెడగొట్టా వద్దులే అని చెప్పి. మన ఎన్ని ఉంటే రెండేగా వద్దులే అన్నాను. ఇప్పుడు కొనుక్కుందామంటే డబ్బులు లేవు. డబ్బులు ఉన్నప్పుడు అడిగితేనేమో వద్దన్నా నేను మా మామయ్యని. ఇప్పుడు కొనమని అడగాలన్నా అడగలేను, డబ్బులు లేవు, నాకు తెలుసు ఇంట్లో డబ్బులు లేవని. అయితే ఇప్పుడు ఏం కొనను. మామయ్యకి ముందు పనులు లేవు అసలు. కరీంనగర్లో ఉంటుంది మనకు మా షెడ్. ఇక్కడ చేసుకొని వస్తారు 20 రోజులు 20 రోజులు అట్లా ఉండి సీజన్ అయితే నెల రోజులు చేస్తారు అక్కడ. అసలు ఇప్పుడైతే 10 రోజులు కూడా పని లేదు అక్కడ. లాక్డౌన్ లో వెళ్ళారు, మళ్ళీ అప్పటి నుంచి ఇంకా ఇంత మటుకు పనే లేదు అసలు. ఇక్కడ పనికి వెళ్తాడు కానీ రాడిపల్లి పనికి అది కూడా సరిగా ఉండట్లేదు. బెండకాయలు కట్ చేసుకున్నాక ఇవి అయితే వేపుతున్నాను. జిగిరిపోయేంత వరకు వేపుకొని తర్వాత అయితే కూర అయితే వండుతాం. ఒకటి బియ్యం కడిగి పెట్టేసి అన్నం అయితే ఉడుకుతుంది. ఫస్ట్ ఇలా జిగిరిపోయేంత వరకు వేపుకొని కర్రీ వండుకుంటే తొందరగా అయిపోతుంది కూర వండటం కూడా. ఫస్ట్ ఇలా వేపుకుంటే జిగిరిపోయిద్దని అటు వేపుతాను. ఇప్పుడు ఇంకా కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాం. పచ్చిమిర్చిని ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నా వేస్తాను.
కొంచెం తాలింపు దినుసులు కూడా వేస్తాను. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు అయితే వేసేస్తున్నా. తాలింపు వేగిపోయింది. బెండకాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేస్తున్నాను. ఉప్పు వేసాను, కొంచెం పసుపు. ఏ కూరలో అయినా పసుపు వేస్తా, కానీ మా మాయ చూడ్డు నేను వేసినప్పుడు. ఏ కూరలో పసుపు వేయవని గొనుగుతూ ఉంటాడు. పసుపు వేస్తే మంచిది, పసుపు వేయి నువ్వు అంటూ ఉంటాడు. కానీ నేను వేస్తా ఒక్కోసారి, నేను వేసినప్పుడే ఆయన వేయలేదు అంటాడు. కొంచెం కారం వేస్తాను. ఇంక ఈ మూడు మగ్గిపోయినాక ఇంకా ఆపేసుకుంటా. బెండకాయ పులుసు చేద్దాం అనుకున్నా కానీ ప్రవీణ్ అడిగాడు, మమ్మీ ఫ్రై చెయ్యి, ఫ్రై చేయకపోతే నేను తింటా అంటున్నాడు. అందుకనే ఫ్రై చేసాను, వాడికి ఇష్టం అని చెప్పి. వాడికి ఇష్టం లేకుండా చేస్తే అసలు తిన్న కూడా తినడు. ఇంకా ఫ్రై చేస్తున్నా. ఇప్పుడే కారం ఉప్పు వేసాక ఇంకా ఈ మగ్గి ప్రవీణ్కి అయితే అర్జెంట్గా అన్నం పెట్టేయాలి, ఆకలి అంటున్నాడు. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా ప్రవీణ్కి ఆకలి అంటున్నాడు, అన్నం అయితే పెడుతున్నా వాడికి. ప్రవీణ్కి అయితే అన్నం వేస్తున్నాను.
ఇప్పుడైతే మేము ఇంట్లో భోజనం చేస్తాకైతే కూర్చున్నాం. టైం 9 అవుతుంది. ఇవాళ బెంగళూరు తింటున్నాం. రోజు 10, 10:30 అట్లా అయిపోతుంది, 11 అవుతుంది. ఈరోజు తొందరగానే తింటాము. నేను సింపుల్గా బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా వెరైటీ ఏం చేయలేదు. రోజు నాన్ వెజ్ అయిపోతుందని చెప్పి ఇంకా వెజిటేబుల్ అయితే బెండకాయ ఫ్రై అయితే చేశాను. చిన్న చిన్న కుండలు వండుకుంటున్నారేంటని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ చిన్న చిన్న కుండలు వండుకునే మాకు ఎక్కువ అయిపోద్ది. మేము ఇంకా తినడం తక్కువ, అసలు ఎక్కువ ఫుడ్ తినలేము. ప్రవీణ్ వద్దంట, ఆకలి వేయట్లేదంట. బయట అసలు ఎక్కువ అన్నం తింటాము, తక్కువే తింటాం. మా మామ తీసేస్తున్నారు వేసి చేసాక తింటావా? ఎంత తింటావు? కూర ఏం చేస్తాడంట, నేను వేస్తానంటే అంటున్నాడు. ఎందుకు పీకేస్తున్నావు? కరెంట్ పని చేయడం కావాలి. ఆడుకుంటాకి ఎక్కడెక్కడేమో అని తీసి ఆడుతా ఉంటాను. అటు వద్దా? ఆకలి వేయట్లేదా? అన్నం కూర వండగా 6:30 ఆ టైంకి పెట్టేసాను ఇంకా ప్రవీణ్కి. రైస్ వద్దని చెప్పి రవి పక్కన కూర్చొని తినకపోతే మాకు కూడా తినబుద్ధి కాదు. అది తింటా ఉంటే కొంచెం మేము తింటాం, తింటాం, వాళ్ళకి అలవాటు అయిపోతుంది.
మూత పెట్టాను, అప్పుడే వాటర్ మొదలు పెట్టేసారు. మిగిలిచ్చేసి నేను కూడా తింటున్నాను. మా మామయ్య ప్రవీణ్ తినేసి అందరూ ఎక్కేసారు. నా భోజనం కూడా అయిపోయింది. అన్నం సగం కలిపింది, సగం అత్తా ఉండిపోయింది. లైనింగ్ క్యాబేజ్ అయితే వేస్తున్నాను. మా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే ఏం చేసి చెప్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, good night.